తిరుచనూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇవాళ అమ్మవారి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరగనుంది. రేపటి 17 నుంచి 25వ తేదీ వరకు అమ్మవారి ఉత్సవాలు జరగనున్నాయి. అమ్మవారి బ్రహ్మోత్సవాలు రాష్ట్రపతి ముర్ము పాల్గొనున్నారు. 1500 మంది పోలీస్ సిబ్బందితో భద్రతా చర్యలు చేపడుతున్నారు. ఈ నెల 15న రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి మంత్రి ఆనం పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. 25న అమ్మవారి పంచమి తీర్థం చక్రస్నాన మహోత్సవం నిర్వహించనున్నారు. అమ్మవారి చక్రస్నానానికి భక్తులు భారీగా తరలిరానున్నారు. ఈ నెల 15న రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి మంత్రి ఆనం పట్టు వస్త్రాలను సమర్పించనున్నారు. 25న అమ్మవారి పంచమి తీర్థం చక్రస్నాన మహోత్సవం నిర్వహించనున్నారు. అమ్మవారి చక్రస్నానానికి భక్తులు భారీగా తరలిరానున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవి అందిస్తారు. రైట్ రవి, ఏంటి అప్డేట్స్ చెప్పండి.
ఎస్ యమున, తిరుమల తరహాలో తిరుచానూరు బ్రహ్మోత్సవాలను ఏర్పాటు చేసి నిర్వహించేందుకు టీటీడీ పూర్తిగా సన్నద్ధమైంది. అన్ని రకాల ఏర్పాట్లను చేపట్టింది. ముఖ్యంగా ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. ఇవాళ సాయంత్రం స్వామివారి అమ్మవారి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ చేస్తున్నారు ఆలయం లోపలే. అంకురార్పణ జరిగిన పిదప రేపు ఉదయం 11 గంటలకు ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతుంది అమ్మవారి ఆలయంలో. ధ్వజారోహణ కార్యక్రమంతో పాటు అలాగే స్వామివారి నిత్య వైభవాలు అంటే బ్రహ్మోత్సవాల సందర్భంగా వాహనశాల వైభవం కూడా ప్రారంభమవుతుంది. అయితే అదే సమయంలోనే రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి చీర, సారె, గాజులు వంటి పసుపు కుంకుమ సారెను రేపు సాయంత్రం 3 గంటలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అందిస్తున్నారు. అలాగే ఈ నెల 20వ తేదీన భారత రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము కూడా అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని ఉన్నారు. అయితే ఇదే క్రమంలోనే అమ్మవారి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లకు అన్ని రకాల ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి. టీటీడీ అధికారులు స్వయంగా ఈవో అశోక్ సింఘాల్ స్వయంగా పర్యవేక్షిస్తూ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశారు. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగానే గతంలో కన్నా కూడా ఈసారి మరింత ఉత్సవాన్ని మరింత వైభవంగా విశేషంగా నిర్వహించేందుకు అన్ని రకాల చర్యలు అయితే చేపట్టింది టీటీడీ. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి మాడా వీధులు మొదలుకొని తిరుపతి పూర్ణకుంభం సర్కిల్ వరకు అంటే దాదాపు 6, 3, 5 కిలోమీటర్ల మేర తిరుచానూరు నుంచి తిరుపతి వరకు లైటింగ్ డెకరేషన్స్ అన్ని, విద్యుత్ దీప అలంకరణలు అన్నింటినీ కూడా ఏర్పాటు చేసింది టీటీడీ. అంటే గతంలో కన్నా కూడా ఈసారి ప్రత్యేక ఆర్చ్ ప్రత్యేక ఆర్చ్ను కూడా ఏర్పాటు చేశారు. అలాగే అమ్మవారి బ్రహ్మోత్సవాల నేపథ్యంలోనే మాడా వీధులన్నీ కూడా సుందరంగా ఏర్పాటు తీర్చిదిద్దడమే కాకుండా మనం చూడొచ్చు, అమ్మవారి ఆలయ విద్యుత్ దీప అలంకరణలు అన్నీ కూడా ఏర్పాట్లు పూర్తి చేశారు. అలాగే అమ్మవారి బ్రహ్మోత్సవాల ప్రారంభం కానున్న నేపథ్యంలో పుష్పాలంకరణ భారీ ఎత్తున అయితే టీటీడీ చేపడుతూ వస్తూ ఉంది. అదే కాకుండా ఈ నెల 17వ తేదీన బ్రహ్మోత్సవాల వైభవం ప్రారంభం అవుతే 21వ తేదీన అమ్మవారికి గజవాహన సేవ జరుగుతుంది. తిరుమల శ్రీవారికి గరుడ సేవ ఎంత విశిష్టత ఉందో అలాగే పద్మావతి అమ్మవారికి గజవాహనం సేవ అంత విశిష్టత కలిగింది. ఆ వాహన సేవకు విశేషంగా భక్తులు పాల్గొంటారని చెప్పి దానికి అనుగుణంగా టీటీడీ కూడా పూర్తి భద్రతా ఏర్పాట్లు అయితే చేపట్టింది. అలాగే అదే కాకుండా ఈ 22వ తేదీన అమ్మవారి రథోత్సవం జరుగుతుంది. అలాగే 25వ తేదీన చివరగా పంచమి స్నాన చక్రోత్సవం జరుగుతుంది అమ్మవారికి. ఈ పంచమి తీర్థ స్నాన చక్రోత్సవంలో విశేషంగా దాదాపు లక్షలాది మంది భక్తులు పాల్గొనే అవకాశం ఉందని చెప్పి భావించి టీటీడీ భారీ ఎత్తున భద్రతా ఏర్పాట్లను చేపట్టింది. దాదాపు 1500 మంది పోలీసు సిబ్బందితో ఈ బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను అయితే చేస్తూ వస్తున్నారు. అలాగే ఈ బ్రహ్మోత్సవాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు సదుపాయాలు కల్పించడమే కాకుండా ప్రత్యేక క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశారు. మాడా వీధుల చుట్టూ కూడా హారతులు, అంటే స్వామివారి వాహన ఊరేగింపు జరిగేటప్పుడు హారతులు ఇచ్చేందుకు కూడా ప్రత్యేక హారతుల పాయింట్లను ఏర్పాటు చేసి క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి వాహన సేవల్లో ఎలాంటి తోపులాటలు జరగకుండా ప్రత్యేక హారతులు ఇచ్చేందుకు కూడా క్యూ లైన్లు ఏర్పాటు చేసి అన్ని రకాల ముందస్తు చర్యలు అయితే టీటీడీ చేపట్టింది. గతం కన్నా కూడా ఈసారి మరింత మెరుగ్గా, మరింత పారదర్శకంగా స్వామివారి వాహన సేవలు నిర్వహించాలని చెప్పి కూడా టీటీడీ అన్ని రకాల సంకల్పించి అన్ని రకాల చర్యలు చేపట్టడమే కాకుండా పటిష్ట భద్రతాపరమైన చర్యలు, అంటే ఒకవైపు దేశవ్యాప్తంగా ఉగ్రవాదుల దాడులు జరుగుతున్న నేపథ్యంలో దీన్ని దృష్టిలో ఉంచుకొని పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు కూడా చేపట్టింది. గతం కన్నా కూడా ఈసారి దాదాపు 1500 మందికి పైగా సెక్యూరిటీ సిబ్బందిని ఏర్పాటు చేసి బ్రహ్మోత్సవాలు నిర్వహించేందుకు టీటీడీ సన్నాయత్తమవుతోంది. అన్ని రకాల ఏర్పాట్లు చేపట్టడమే కాకుండా భక్తులకు ఎప్పటికప్పుడు ఇక్కడికి వచ్చే అమ్మవారిని దర్శించుకునే భక్తులకు లడ్డు ప్రసాదాలు మొదలుకొని ఆ నిత్యాన్నదానం వరకు అన్ని రకాల చర్యలు చేపట్టడమే కాకుండా లడ్డు ప్రసాదాలకు ఎప్పటికప్పుడు భక్తులకు అంటే రెగ్యులర్గా దాదాపు 1,50,000 లడ్లు రోజు ఇస్తూ ఉంటారు. అయితే బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని భావించి దాదాపు 3 నుంచి 5 లక్షల లడ్లు ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తే లడ్లు కొరత లేకుండా ప్రత్యేకంగా తిరుచానూరు అమ్మవారికి ప్రత్యేకంగా లడ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాంటి లడ్లు కొరత లేకుండా కూడా టీటీడీ అన్ని రకాల చర్యలు అయితే చేపడుతూ వస్తూ ఉంది. అలాగే వాహన సేవల్లో విశిష్టతను దాని ప్రాధాన్యతను గుర్తిస్తూ వాహన సేవ అలంకరణలు ప్రత్యేకంగా చాటేలా ఈసారి ప్రత్యేకంగా అంటే కేరళ, కర్ణాటక రాష్ట్రాల నుంచి పుష్పాలంకరణ పుష్పాలను కూడా తెప్పిస్తూ ఉన్నారు. ఆ పుష్పాలతో ప్రత్యేక సుందరంగా అలంకరించేందుకు కూడా ప్రత్యేక చర్యలు అయితే టీటీడీ చేపట్టింది. అలాగే వాహన సేవలో ముఖ్యంగా విశిష్టతను, వైభవాన్ని చాటేలా పుష్పాలంకరణ సేవకు అధిక ప్రాధాన్యత కల్పిస్తున్నామని కూడా టీటీడీ అధికారులు అయితే పేర్కొంటున్నారు. ఆ దిశగా అన్ని రకాల చర్యలు చేపట్టింది టీటీడీ. రేపటి నుంచి దాదాపు 17వ తేదీ నుంచి 25వ తేదీ వరకు అమ్మవారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించేందుకు టీటీడీ అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసింది. రేపు ఉదయం 11 గంటలకు ధ్వజారోహణంతో అమ్మవారి ఉత్సవ వైభవం ప్రారంభం చాటి చెప్తూ, ప్రపంచాన్ని చాటి చెప్తూ ఉత్సవ వైభవం ప్రారంభిస్తూ శ్రీకారం చుట్టనున్నారు TTD. Yamuna.
Thank you for ever.